మిత్రులందరికీ శుభ శుభోదయం. telugu సాహిత్యంలో శతక పద్యానికి ప్రాధాన్యత మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు కార్యక్రమంలో మనం సుమతీ శతకంలోని పద్దెనిమిదవ పద్యము, దాని యొక్క భావం తెలుసుకుని ప్రస్తుత సమాజ వాతావరణంలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఏ విధంగా తమ యొక్క వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకోవాలో ఈ పద్యం ద్వారా తెలుసుకుందాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. ఎప్పటికెయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి యన్యుల మనముల్ నొప్పింపక తానువ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతీ. ఎప్పటికెయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి యన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతీ. ఎప్పటికెయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి యన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతీ. ఈ పద్యభావం యథాతథంగా మీకోసం. ఏ సమయానికి ఏది తగినదో అప్పటికి ఆ మాటలు మాట్లాడి ఇతరుల మనసులు నొప్పించకుండా తాను బాధపడకుండా తప్పించుకుని నడుచువాడే కృతార్థుడు అని ఈ పద్యం యొక్క భావం. ఇదే పద్యభావాన్ని మరో రూపంలో తెలుసుకుందాం. ఏ సమయానికి ఏది అవసరమో తెలుసుకుని అప్పటికి ఆ మాటలు పలికి ఇతరుల మనస్సులను బాధ పెట్టకుండా తాను బాధపడకుండా తప్పించుకుని తిరిగేవాడే ధన్యాత్ముడు సుమా అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణంలో చదువుకునేటువంటి ప్రతి వాళ్ళు కూడా తమ యొక్క వ్యక్తిత్వ నిర్మాణం కొరకు ఏ విధంగా ప్రవర్తించాలో, అందుకు ఈ పద్యం ఏ విధంగా సహకరిస్తుందో తెలుసుకుందాం. ఈ పద్యం ప్రస్తుత సమాజ పరిస్థితికి అత్యంత సముచితంగా కనబడుతోంది. నేటి సమాజంలో మాటలే ఆయుధాలుగా మారాయి. సోషల్ మీడియా, రాజకీయ వేదికలు, వ్యక్తిగత సంబంధాలు అన్నింటిలోనూ కూడా ఆలోచన లేని మాటలు ఇతరుల మనసులను గాయపరుస్తున్నాయి. అయితే ఈ పద్యం మనకి ఏమి సూచిస్తోందంటే, అన్యుల మనసులను నొప్పించకుండా, తనకు ఏ అపకారం జరగకుండా జాగ్రత్తగా మిత భాషను పాటిస్తూ జీవించేటువంటి వ్యక్తి మాత్రమే ధన్యుడు అని ఈ పద్యం వినేవారందరినీ కూడా సుమతి అంటే ఓ మంచి బుద్ధి గలవాడా, ఈ మాటలు విను అని చెబుతున్నాడు. నేటి కాలంలో కోపము, అహంకారం, అసహనం ఎక్కువైపోయి సహనం తగ్గిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడడం, అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం, మాటల ద్వారా కాకుండా మౌనంతో సమస్యలను తప్పించుకోవడం గొప్ప గుణంగా మారింది. ఈ పద్యం మనకు సామాజిక శాంతి, వ్యక్తిగత సౌఖ్యం రెండింటికీ కూడా మాటల నియంత్రణ ఎంత ముఖ్యమో స్పష్టంగా బోధిస్తోంది. మరి మొత్తం మీద ఈ పద్యం చదువుకునేటువంటి ప్రతి వారికి కూడా సమయ నిర్వహణ, మాటల్లో పరిమితి, మంచి ప్రవర్తన, జాగ్రత్త, విలువలతో జీవించడం వంటి లక్షణాలను నేర్పి వారి భవిష్యత్తు విజయానికి మేలుకొల్పు లాంటిది అవుతోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని యొక్క భావము యథాతథంగా మరొక్కసారి మీకోసం. ఎప్పటికెయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి యన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతీ. ఇప్పుడు ఈ పద్య భావం, ఏ సమయానికి ఏది తగినదో అప్పటికి ఆ మాటలు మాట్లాడి ఇతరుల మనసులు నొప్పించకుండా తాను బాధపడకుండా తప్పించుకుని నడుచుకునేవాడు మాత్రమే కృతార్థుడు. ఇదే భావాన్ని మరొక రూపంలో విందాం. ఏ సమయానికి ఏదేది అవసరమో తెలుసుకుని అప్పటికి ఆ మాటలు పలికి ఇతరుల మనస్సులను బాధ పెట్టకుండా తాను బాధపడకుండా తప్పించుకుని తిరుగువాడే సుమా ధన్యాత్ముడు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యంలోని భావాన్ని చక్కగా అర్థం చేసుకుని ఈ పద్యాన్ని నేర్చుకుని మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మీ బంగారు భవిష్యత్తును సముజ్వలంగా తీర్చిదిద్దుకోండి. మళ్ళీ రేపటి భాగంలో సుమతీ శతకంలోని పంతొమ్మిదవ పద్యము దాని యొక్క భావంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.